హాయ్ అండి, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సీడ్ దానంతకదే రాలి వచ్చిన మార్నింగ్ గ్లోరీ మల్టీపెటల్ మొక్క అండి. దీన్ని అయితే ఈరోజు రీపాట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, ఇలా సాయిల్ అయితే డిస్టర్బ్ కాకుండా చేసుకున్నాను. ఇది కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. సో అందులో వేస్తున్నాను, మీకు రిజల్ట్ కూడా చూపిద్దామని. అసలు చాలా మంచిగా వస్తుంది కిచెన్ వేస్ట్లో చేసుకున్న కంపోస్ట్లో వేసుకుంటే. ఇలా వేసేసి నేను నీట్గా దీన్ని సెమీ షేడ్లో పెట్టేశానండి. ఒక టెన్ డేస్ తర్వాత మొక్క చూడండి ఎంత హెల్దీగా సెట్ అయింది, ఎంత బాగా పైకి వెళ్ళడానికి తీగ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, మనకి ఎంత హెల్దీగా వెళ్తుంది చూడండి ప్లాంట్. ఆకులు కానీ అసలు ఎక్కడే కానీ మనకు ఒక చిన్న మచ్చ కూడా లేదు. సో కిచెన్ వేస్ట్ చేసుకున్న కంపోస్ట్ ద్వారా మనకి ఇంత అయితే యూజ్ ఉంటుంది. ఇంకా మనమైతే దీన్ని తీగలాగా అల్లించేయచ్చు. సో చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి ఈ మొక్క. అసలు సిక్స్ ఇంచ్ పాట్లో ఎంత బాగుంది చూడండి.